జై వారాహి మాత. Welcome to my channel. మన జీవితంలో ఎదురయ్యే ఎలాంటి సమస్యలకైనా సరే కొన్ని శక్తివంతమైన బీజమంత్రాలు ఉన్నాయి. ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని రోజు గనక 108 సార్లు జపించడం వల్ల మీకున్న దురదృష్టము అనేది తొలగిపోయి అదృష్టము అనేది వరిస్తుంది. ఒక్కొక్కసారి మన ఇంటి దగ్గర కుక్కల ఏడుపులు వినిపిస్తూ ఉంటాయి. వీటిని అపశకునంగా భావిస్తారు. మన ఇంటి బయట కుక్క ఏడుస్తూ కనిపిస్తే మన ఇంటికి ఏదో పెద్ద సమస్య రాబోతుందని అర్థం. కుక్కల ఏడుపు డబ్బు నష్టాన్ని సూచిస్తుంది. మీ ఇంట్లో చుట్టూ దుష్టశక్తులు ఉన్నా సరే కుక్కలు దాన్ని పసిగట్టి మరగడము అనేది ప్రారంభిస్తాయి. మీ ఇంటి ముందు కానీ మీ ఇంటి దగ్గరలో కానీ కుక్క ఏడ్చినప్పుడు వెంటనే ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపించండి. ఇలా చేస్తే మీకు రాబోయే రోజుల్లో ఏ ఆపదలు కూడా రాకుండా ఉంటాయి. అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని చదవండి. పూజ చేసేటప్పుడు ఈ మంత్రాన్ని జపిస్తే విష్ణుదేవుని అనుగ్రహం వల్ల మీ ఇంటికి విపరీతమైన రాజయోగము అనేది వరిస్తుంది. ఇక ఈ రోజుల్లో మనిషి నిద్రలేచాడు అంటే ముందుగా చూసేది ఫోన్ అని చెప్పేయవచ్చు. కానీ పొద్దున్న నిద్ర లేవగానే కళ్ళు తెరిచిన వెంటనే అరచేతులు చూసుకోవాలి. మన చేతిలోని లక్ష్మీదేవి కొలువు ఉంటుంది కాబట్టి లేవగానే మన అరచేతులను చూసుకుంటూ లక్ష్మీ కటాక్షము అనేది లభిస్తుంది. గోవింద అని స్మరిస్తే సకల పాపాల నుంచి విముక్తి కలుగుతుంది. అచ్యుత అని స్మరిస్తే మనం తీసుకున్న ఆహారమే మహా ఔషధంగా మీకు ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. కృష్ణ కృష్ణ అని స్మరిస్తే మీకున్న కష్టాలన్నీ కూడా వెంటనే తొలగుతాయి. నారసింహ అని స్మరిస్తే సకల భయాల నుంచి విముక్తి. సర్వేశ్వర అని స్మరిస్తే మీకు చేపట్టిన పనుల్లో అడ్డంకులు లేకుండా ఉంటాయి. నారాయణ అని స్మరిస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా నశిస్తాయి. కేశవ అని స్మరిస్తే నేత్రవ్యాధులు మటుమాయమవుతాయి. ఓం గౌరీ శంకరాయ నమః అనే మంత్రాన్ని రోజు 3 సార్లు చదవండి. మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. చాలా మంచి తప్పకుండా జరుగుతుంది. ఇక విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడుతున్న వారు ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. దీనివల్ల మీ ఇంటి సంపద అనేది బాగా పెరుగుతుంది. రామ అని 3 సార్లు జపం చేస్తే విష్ణు సహస్రనామం చేసినంత పుణ్యఫలం లభిస్తుందంట. శ్రీరామనామం జపించడం కానీ శ్రీరామకోటిని రాయడం కానీ చేస్తే ఎన్నో శుభాలు అనేవి కలుగుతాయట. మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోవాలి అంటే లక్ష్మీదేవి బీజమంత్రాన్ని జపించండి. అన్నిటికన్నా ఈ మంత్రం చాలా శక్తివంతమైనది. మీ జీవితంలో ఊహించని అద్భుతాలు జరుగుతాయి. ఆ మంత్రం ఏమిటి అంటే ఐం క్లీం స్వాహ. ఈ మంత్రాన్ని ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత రోజు 11 సార్లు జపించాలి. ఇలా చేయడం వల్ల 10 తరాల ఐశ్వర్యం మీ ఇంటికి వస్తుంది. చదువుకునే విద్యార్థులు ఉదయం స్నానం చేసి సూర్యుడికి నమస్కారం చేసి ఓం సవిత్రే నమః అనే మంత్రాన్ని కనుక 11 సార్లు జపిస్తే మంచి విద్యాబుద్ధులు అనేవి ప్రాప్తిస్తాయట. చదువులో మంచి మార్కులు వస్తాయి. ముఖ్యంగా శుక్రవారం రోజున ఎవరైతే గాయత్రి మంత్రం జపిస్తారో అలాంటి వారికి అదృష్టము అనేది వరిస్తుంది. తమ జీవితంలో కష్టాలే ఉండవు. ఎవరైతే గాయత్రి మంత్రాన్ని జపిస్తారో వారికి కొన్ని వేల అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్య ఫలితము అనేది పొందుతారట. అలాగే శుక్రవారం రోజు ఇంట్లో పూజ చేసేవాళ్ళు ఓం లక్ష్మీదేవి నమః అనే మంత్రాన్ని జపిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ ఇంటికి డబ్బు వస్తూనే ఉంటుంది. అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి దీపము అనేది వెలిగించగానే దేవునికి నమస్కారం చేసి ఓం శ్రీ నమః అనే శ్లోకాన్ని చదవండి. మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఈ శ్లోకాన్ని చదివితే మీరు చేసే పూజలకి రెట్టింపు పుణ్యఫలితము అనేది కలుగుతుందట. గుడిలో ప్రదక్షిణం చేసేటప్పుడు ఓం అని జపిస్తూ ప్రదక్షిణాలు చేయండి. ఇలా చేస్తే మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. ప్రపంచంలోనే అత్యంత గొప్ప గురువు బుద్ధుడు. కాబట్టి మీరు ఎప్పుడైనా ఆందోళనలో ఉన్నా, భయం వేసినా ఓం మణి పద్మేహం అని జపించండి. ఈ మంత్రం జపించడం వల్ల మీకున్న భయాలు తొలగిపోతాయి. మీ మనసులో ఉన్న భయాలు అన్నీ కూడా పోవాలి అంటే, ఆందోళనలు తొలగిపోవాలి అంటే మీకున్న కష్టాలను తొలగించడంలో మహాగణపతి మంత్రము బాగా పనిచేస్తుంది. చాలా పవర్ఫుల్ మంత్రమైన ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని చదవడం వల్ల మీ సమస్యలన్నీ తొలగిపోయి ఎల్లప్పుడూ మీకు రక్షగా ఉంటానని స్వయంగా మహాగణపతే వివరించాడు. శ్రీరామ శరణం నమః అనే మంత్రాన్ని రోజు 5 సార్లు జపించాలి. ఈ మంత్రం కనుక జపిస్తే మీకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి రాముని ఆశీర్వాదం వల్ల మీరు పూర్తి ఆరోగ్యవంతులు అవుతారు. శ్రీరామచంద్ర నమః అనే మంత్రాన్ని 5 సార్లు కనుక జపిస్తే మీకున్న డబ్బు సమస్యలన్నీ కూడా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలతో మీరు జీవిస్తారు. గోమాతలో సకల దేవుళ్ళు ఉంటారు. ఆవు ఒక్కో భాగంలో ఒక్కో దేవత కొలువై ఉంటుంది. కాబట్టి నెలలో ఒక్కసారైనా మీ చేతుల మీదుగా గోమాతకు ఆహారం తినిపిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదము అనేది ప్రాప్తిస్తుంది. మహామృత్యుంజయ మంత్రం పఠిస్తే మృత్యువు మీ దరి అనేది చేరదు. మీ ఆయుష్ బాగా వృద్ధి చెందుతుంది. ఎలాంటి వ్యాధులు రాకుండా ఎల్లప్పుడూ ఆరోగ్యంగా కూడా ఉంటారు. మరి ఇంకా ఆలస్యం ఎందుకు? మీకు నచ్చిన నామాన్ని మనసు పెట్టి స్మరించండి. ఖచ్చితమైన ఫలితాలను మనము తప్పకుండా పొందవచ్చండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel.